దిక్కులన్నీ పిక్కడిల్లేరా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రైతాంగం ఎలా ఉందో తెలుసు, ఓ పక్కన యువత ఏ విధంగా ఉందో తెలుసు, దానితో పాటుగా తెలంగాణ రాజకీయ పార్టీలు ఎట్లున్నాయనేది కూడా తెలుసుకోవాలి. మన ఇంట్లో మన కుటుంబం వరకు బాగుంటే చాలదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం 4 కోట్ల మంది ప్రజలు బాగుండాలి, వాళ్ళతో పాటు ఈ భారతదేశం బాగుండాలి, భారతదేశంతో పాటు ప్రపంచం బాగుండాలి. ఇది ప్రతి ఒక్కరూ చెప్పే మాటలు. కానీ రియాలిటీకి ఇక్కడ జరుగుతున్న అంశానికి కాస్త విరుద్ధంగా ఉంటుంది. రాజకీయాలలో కాదు, ఒక ఆఫీసర్గా తాను ఒక హీరో. తనపై ఆల్రెడీ ఒక సినిమా కూడా రిలీజ్ అయింది. సినిమాను చూస్తున్న వాళ్ళందరూ కూడా జైజైలు కొట్టారు. తాను విద్యార్థులకు చేసిన సేవలను కొనియాడారు. అంతేనా? అంతటితో ఆగలేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక అంశాలలో ఆయన కీలక ఆఫీసర్గా పనిచేశారు. అలాంటి ఒక వ్యక్తి ఒక పార్టీకి అధ్యక్షుడయ్యారు. అంతటితో ఆగలే, ప్రజల్లోకి దూసుకెళ్లారు. ప్రజల్లోకి దూసుకెళ్లి ఎక్కడితో ఆగిపోయిందా? లేదు, ప్రజాక్షేత్రంలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడే నేతగా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా పోటీ చేశారు. ఆ తర్వాత తెలంగాణలో అనుకోని విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ మార్పు పేరుతో అధికారంలోకి వచ్చింది. కానీ తన పార్టీ ఎక్కడా కూడా బోని కొట్టని పరిస్థితి కనబడింది. తానెవరో కాదు, బీఎస్పీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అవునన్నా, ఇంత ఇంట్రో ఇచ్చినా ఏం జరుగుతుందనా? ఎస్, నిజమే. ఒక పోలీస్ బాస్గా గురుకులాలకు విద్యార్థులకు సంబంధించి అనేక హాస్టళ్లకు సంబంధించి వాటితో పాటుగా తాను అనేక రకాలుగా సేవలు చేశారని ఒకప్పుడు ఇదే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మేధావి సంఘాలందరూ కూడా పొగిడారు. గొప్ప గొప్ప వ్యాసాలు రాశారు, అనేక టీవీ డిబేట్లలో పిలిచారు, ఇంటర్వ్యూలు చేశారు. కానీ తాను కేసీఆర్తో కలవడం మాత్రం చాలా మందికి నచ్చలేదు. ఇక్కడ కనబడుతున్నారు కదా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావుతో ఎప్పుడైతే కలిశారో మేధావులకు శత్రువు అయిపోయాడు. తన అభిమానులలో కొంతమంది పార్టీలకు సంబంధించిన నేతలకు సంబంధించి శత్రువు అయిపోయాడు. ఆఖరికి మొత్తం తెలంగాణ సమాజమే ఏదో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తప్పు చేశారనే కోణంలో ఆయన పూర్తి స్థాయిలో కూడా సోషల్ మీడియా రాతల మీద రాతలు, రాతల మీద రాతలు యమరాస్తున్నది బై. ఎస్, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కేసీఆర్తో కలిసి బీఎస్పీ దానితో పాటు బీఆర్ఎస్ ఇద్దరూ కలిసి పోటీ చేయబోతున్నారనేది తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారింది. దానితో పాటుగా 2-3 సీట్లను కూడా కేటాయించమని కేసీఆర్ను అడగడం, వారు ఓకే అనడం కూడా జరిగిందనేది గతంలో మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. కానీ ఇప్పుడు ఏమైపోయింది? ఎప్పుడైతే తాను బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నారో ఏం జరిగిందనేదా వారి మాటలలో ఒకసారి ఏం రాశాడు అనేది ఒకసారి మీకు చూపెడతా, మీరే చెప్పండి దీనికి చూడండి, బీఎస్పీకి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గుడ్ బై. బహుజనులను ఆర్ఎస్ ఇగో చూడండి, మళ్ళీ పాయింట్ క్లారిటీగా చూడండి. బహుజనులకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్విట్టర్ ఏంది? భారమైన హృదయంతో బీఎస్పీని విడుతున్నట్లుగా ట్విట్టర్లో తెలిపిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, తప్పనిసరి పరిస్థితులలో విధి లేకనే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తును విచ్ఛిన్నం చేసేందుకు బీజేపీ కుట్రలు చేస్తున్నది. అర్థమైందా? ఎప్పుడైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు చేసిరో అప్పటి నుండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అనేక రకాలుగా ఆఫీసర్ అయితే ఏంటి, ఇప్పుడు రాజకీయం, ఈ రాజకీయంలో ఓనమాలు నేర్స్తే సరిపోదు. ఇక్కడ ఏంటంటే తిమింగలం కంటే అతి భయంకరంగా కూడా సముద్రంలో వేటాడాలి, అలాంటి ఒక రాజకీయ వ్యవస్థ ఉంది. అన్నా ఇది నీతివంతమైన రాజకీయమే. ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన ప్రజల చేత ప్రజలకు ఎన్నుకోబడి ప్రజాసేవ చేస్తా గీసొంటి లఫూటు ముచ్చట్లని ఇని ఇని చెవులకెళ్ళి రక్తాలు గారుతున్నాయి తెలంగాణ సమాజానికి. ఒక నీతివంతంగా తన యొక్క బహుజన బిడ్డల కోసం తాను పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం కోసం ఓ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేసిండు. కానీ తాను తీసుకున్న ఒక నిర్ణయం బీఆర్ఎస్ బీజేపీతో బీఆర్ఎస్ ఇక్కడ ఏది బీఎస్పీ పార్టీతో పొత్తు అనగానే బీజేపీ కుట్రలు చేస్తున్నది. ఎవరి మీద? మన బహుజన బిడ్డ మీద, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద. దానితో పాటు ఈ పొత్తు ఉండకూడదు అంటూ ఒత్తిడి తీసుకొచ్చింది. ఏం జరిగిందో మీరే వినండి. ఎన్నికల షెడ్యూల్ ఆల్రెడీ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు నిన్నటి రోజున ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడం కూడా ఇందులో భాగమని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అన్నారంటే దీంట్లో ఎంత అంతర్గతంగా చీకటి సామ్రాజ్యంలో చీకటిలో కమ్ముకున్న అసలు నిజాలను తెలంగాణ ప్రజలు తెలుసుకోవాలి. దానితో పాటు పొత్తు ఒప్పందంలో భాగంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ముందుకు సాగాల్సిందే, కష్ట సుఖాలను పంచుకోవాల్సిందే. ఒక పెద్ద మాట చెప్పిండిడ. బీఆర్ఎస్ పార్టీ ఆపదలో ఉంది. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 10 ఏళ్ల పాటు పరిపాలన చేశారు. మార్పు పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ కుట్రలు కుతంత్రాలతో బీఆర్ఎస్ పార్టీని విచ్ఛిన్నం చేసి అసలు నామరూపాలు లేకుండా చేయాలని కాంగ్రెస్ బీజేపీ పన్నాగం. మరి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ వేరు, తెలంగాణలో కాంగ్రెస్ వేరు. ఎందుకంటే అందులో రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఏదనుకుంటే అదే జరగాలి. బీజేపీ కాంగ్రెస్ మధ్య ఒప్పందం ప్రకారం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చాలా కష్టకాలంలో ఆ కష్ట నష్టాలు కష్ట సుఖాలు అన్నీ పంచుకోవాలని చెప్పాను. ఇదే నేను నమ్మిన నిజమైన ధర్మం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీజేపీ కుట్రలకు భయపడి నేను నమ్ముకున్న విలువలకు త్రిలోదకాలను ఇవ్వలేను, నా ప్రస్థానాన్ని ఆపలేను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్వయారావు అందరూ నా నిర్ణయాన్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అంటూ కూడా ఒక భారమైన హృదయంతో కన్నీళ్లతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాజీనామా చేశారండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాజీనామా చేసే అప్పుడు తన మాట పలుకులు పలికే టైంలో తాను రాసిన అక్షరాలలో తన కన్నీటి చుక్క పేపర్ మీద పడ్డది. అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎంత ఇబ్బంది పెట్టి ఉండాలి, ఎంత ఒత్తిడి తెచ్చి ఉండాలి. ఓ నా తెలంగాణ బిడ్డలారా, బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వెళ్ళినా సోషల్ మీడియా వాళ్లకు కేసులు పెడతారు, బీఆర్ఎస్ పార్టీకి కాస్త ఊతమిచ్చి సపోర్ట్ చేసిన జర్నలిస్టుల మీద కేసులు పెడతారు. మరి బీఆర్ఎస్ పార్టీని ఎవరు కాపాడాలి? బీఆర్ఎస్ పార్టీతో తెలంగాణ సమాజానికి భవిష్యత్తులో తెలంగాణ సమాజ వ్యాప్తంగా ఏం చేయాలనే విషయం వద్ద ఒక్కసారి మీరే ఆలోచన. అలాంటి పరిస్థితులలో కేవలం పొత్తుల పేరు పెట్టుకున్నందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈరోజు బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసేంత ఒత్తిడి తీసుకొచ్చిల్లంటే ఏం జరుగుతున్నది, ఏం జరగబోతున్నది? మీకు కేవలం తెల్ల పేపర్ మాత్రమే కనబడుతుంది, కానీ దాని వెనక ఉన్న నలుపు రంగు మీకు కనిపించట్లేదు తెలంగాణ ప్రజలారా. మీకు రక్తపాతాలు లేకపోతే ఇతరత్ర గొడవలు ఇతే హింసగా ఏది కనబడతలేదు. కనిపించని భయంకరమైన మానసిక ఒత్తిడి, ఎటువైపు చూసినా దిక్కులన్నీ బిక్కటిల్లేలా మానసిక ఒత్తిళ్లు పెడుతున్నారు. మీరు తెలుసుకోవాలి తెలంగాణ బిడ్డలారా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఊరికే రాజీనామా చేయలే. ఇగో చూడుర్రి, బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీని వీరారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా కూడా వెల్లడించారు. కొత్త మార్గంలో ప్రయాణించాల్సిన సమయం వచ్చిందని, పార్టీని వీడడం తప్ప మరో అవకాశం లేకుండా పోయిందని పేర్కొన్నారు. పొత్తు బారాసా బీఎస్పీ ఒప్పందంలో భాగంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ముందుకు సాగాల్సిందే. ఇదే నేను నమ్మిన నిజమైన ధర్మం. మా పొత్తు గురించి వార్త బయటకు వచ్చిన వెంటనే భాజపా దాన్ని భగ్నం చేయాలని విశ్వ ప్రయత్నాలు, అంటే కవిత అరెస్టుతో సహా చేస్తుంది. ఈ కుట్రలకు భయపడి నేను నమ్ముకున్న విలువలకు త్రిలోదకాలు ఇవ్వలేను, నా ప్రస్థానాన్ని ఆపలేను, చివరికి బహుజన వాదాన్ని నా గుండెళ్లలో పదిలంగా దాచుకుంటా అంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తన పోస్టులో రాసుకొచ్చారు. తెలంగాణలో భవిష్యత్తు కార్యాచరణపై నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఇక బీఎస్పీదే. కేసీఆర్తో ప్రవీణ్ కుమార్ గారు భేటీ అయ్యిల్లు. బీఎస్పీకి రాజీనామా చేసిన తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భారాస అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుతో భేటీ అయ్యిల్లు. తన రాజకీయ భవిష్యత్తుపై కూడా నిర్ణయం ప్రకటించబోతున్నారు. మరికొన్ని గంటలలో కూడా పూర్తి స్థాయిలో ఆ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆ పార్టీకి రాజీనామా చేసిర్రు. ఇప్పుడు గులాబీ బాస్ తెలంగాణ ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుతో భేటీ అయ్యిల్లు. అంటే తెలంగాణ ప్రజలారా, మీరు ఎవరైనా కూడా కేసీఆర్ కు సహకారం చేసినా, బీఆర్ఎస్ పార్టీకి సహకారం చేసినా, బీఆర్ఎస్ పార్టీకి ఎవరైనా సోషల్ మీడియాలో పనిచేసినా లేదా ఏదైనా వార్త వాళ్ళకు అనుకూలంగా చదివినా ఎంత ఒత్తిడి ఉంటుందో. ఒక రాష్ట్ర అధ్యక్షుడే పార్టీ వీడుతున్నాడు, అందులో ఒక డైనమిక్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి పార్టీని వీడుతున్నారంటే ఒక్కసారి ఎంత ఒత్తిడి చేసి ఉండాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారా లేదా తెలంగాణ ప్రజలే చెప్తారు.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనం.